భూమి మీద జీవించే ప్రతి మనిషికి పుట్టుకతోనే కొన్ని హక్కులు లభిస్తాయి. ప్రపంచంలోని మానవజాతి మొత్తం ఒక కుటుంబం లాంటిది. కుటుంబంలో ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నట్టే, గౌరవం అందినట్టే ప్రపంచంలో జన్మించిన ప్రతి మనిషికి ఆ హక్కులు, గౌరవం అందాలి. అదే ఈ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన ఐక్యరాజ్య సమితిలో తొలిసారిగా విశ్వ మానవ హక్కుల ప్రకటన చేసింది. ఆ రోజు నుంచి ప్రపంచమంతా డిసెంబర్ పదిన మానవ హక్కుల దినోత్సవంగా నిర్వహించుకుంటోంది. మన దేశంలో కూడా ఇదే రోజును హ్యూమన్ రైట్స్ డేగా పరిగణిస్తాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఐక్యరాజ్య సమితి Universal Declaration of Human Rights పేరుతో డిక్లరేషన్ను కూడా రిలీజ్ చేసింది. ఇది ప్రతి మనిషికి సమాన హక్కులు కల్పించే ఒక అధికార పత్రం. దీన్ని ప్రపంచంలోనే అత్యధిక భాషల్లోకి అనువదించారు కూడా. దాదాపు ఐదు వందల భాషల్లోకి ఇది ట్రాన్స్లేట్ అయింది. వీటి ప్రకారం మానవ హక్కుల కిందికి ఏమేమి వస్తాయంటే, ఆర్టికల్ వన్ ప్రకారం ప్రపంచంలో పుట్టిన ప్రతి వ్యక్తికి పుట్టుకతోనే స్వేచ్ఛ, సమానత్వం లభిస్తాయి. రాజు, పేద అనే తేడా లేకుండా అందరికీ సమానమైన గౌరవం, హక్కులు ఉంటాయి. ఆర్టికల్ టూ ప్రకారం మనుషులంతా సమానమే. వారి హోదా, సంపద, కుటుంబ నేపథ్యం ఇలా దేనివల్ల కూడా వివక్ష చూపడానికి వీల్లేదు. ఆర్టికల్ త్రీ ప్రకారం ప్రతి మనిషికి ఆ దేశ రాజ్యాంగానికి లోబడి స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంటుంది. ఆర్టికల్ ఫోర్ ప్రకారం మీరెవ్వరికీ బానిసలు కాదు. మిమ్మల్ని ఎవరైనా బానిసలుగా ట్రీట్ చేస్తే వారిని ఎదురించి చట్టపరంగా మీ హక్కులను మీరు కాపాడుకోవచ్చు. ఈ హక్కులన్నీ మనవే. రంగు, జాతి, లింగ, కులం, మతంతో సంబంధం లేకుండా మీ జీవితాన్ని మీరు ఆనందంగా సాగించవచ్చు. మానసికంగా, శారీరకంగా చిత్రహింసలకు గురి కాకుండా రక్షణ పొందే హక్కును కల్పించింది రాజ్యాంగం. మీ మనసుకు నచ్చినట్టు స్వేచ్ఛగా స్వదేశంలోనూ విదేశంలోనూ కూడా పర్యటించవచ్చు. నేరస్తులేమో అన్న అనుమానంతో అరెస్టుకు గురైనా కూడా నేరం తేలే వరకు మీరు నిరపరాధుల కిందికే లెక్క, నిందితులు మాత్రం కారు. విద్యా హక్కు, పిల్లలకు ఆడుకునే హక్కు, ఏ మతాన్నైనా స్వీకరించి జీవించే హక్కు, ఇలా మీకు చాలా హక్కులను ప్రసాదించింది భారత రాజ్యాంగం. మన హక్కులు మనకు దక్కడం లేదనిపించినప్పుడు, హక్కుల ఉల్లంఘన జరిగింది అనిపించినప్పుడు న్యాయస్థానం సహాయాన్ని తీసుకోవచ్చు. ఫిర్యాదులను విచారించడానికి కోర్టులే కాదు, ప్రత్యేకంగా మానవ హక్కుల కమిషన్లు కూడా ఉన్నాయి.
Hi sir.
Hi sir.
ఏంటి ఈ మధ్య కనిపించడంలా?
మా నాన్నగారికి వయసు పెద్దదైపోయింది సార్. హెల్త్ బాగోలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. డాక్టర్ గారేమో మెడిసిన్స్తో రికవరీ అవ్వడం కష్టం, ఉన్నన్ని రోజులు ఇంట్లోనే జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్కే ఖర్చు పెట్టేశాం. ఇప్పుడు ఆయన కోసం వీల్ చైరు, బెడ్ కొనడానికి వెళ్తున్నా. వీటికి ఎంత ఖర్చు అవుతుందో ఏంటో.
ఇప్పుడు మీరు అవన్నీ కొనాల్సిన అవసరం లేదు. వనస్థలిపురంలో రెడీ టు సర్వ్ అనే ఫౌండేషన్ వారు పేషెంట్స్కి కావాల్సిన beds, wheel chairs, oxygen concentrators, walkers provide చేస్తున్నారు. మనకి ఎన్ని రోజులు అవసరం ఉందో అన్ని రోజులు వాడుకొని తిరిగి వాళ్ళకి ఇచ్చేయాలి.
మరి రెంటు?
Total free.
అన్ని రోజులు ఫ్రీగా వాడుకోవడం అంటే కరెక్ట్ కాదు కదా సార్.
మీరు మంచి మనసుతో ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే వాళ్ళ ఫౌండేషన్కి ఒక డొనేషన్ ఇవ్వండి. దాని ద్వారా వాళ్ళు ఇంకొక నలుగురికి హెల్ప్ చేయగలరు. ఈరోజు మీ అవసరం తీరుతుంది, భవిష్యత్తులో అవసరం అన్నోడికి ఉపయోగపడుతుంది.
Okay sir.
వారి సేవల కోసం సంప్రదించండి ready to serve foundation, Vanasthalipuram, DMart back side.
Seasonal fruits తింటే శరీరానికి అవసరమైన అన్ని రకాల పోషకాలు అందుతాయని వైద్యులు చెప్తారు. అందుకే ఏ కాలంలో లభించే పండ్లు ఆ కాలంలో తరచూ తింటూ ఉండాలి. శీతాకాలంలో నారింజ, రేగు, సీతాఫలాలతో పాటు సపోటాలు కూడా విరివిగా లభిస్తాయి. సపోటా పండ్లను అందరూ ఇష్టంగా తింటారు. ఈ పండులో ఎన్నో ఆరోగ్యకరమైన పోషకాలు నిండి ఉన్నాయి. ముఖ్యంగా ఐరన్, కాపర్, పొటాషియం, ఫైబర్, ఇతర పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ సపోటా పండు మన దేశానికి చెందింది కాదని మీకు తెలుసా? ఇది స్పెయిన్కు చెందింది. ఈ చెట్లు మధ్య అమెరికాలో ఎక్కువగా కనిపిస్తాయి. స్పెయిన్ నుండి నావికులు ఈ పండు విత్తనాలను భారతదేశానికి తీసుకొచ్చి అక్కడ పెంచటం ప్రారంభించినట్లు తెలుస్తోంది. శీతాకాలంలో తరచూ సపోటా తింటే చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. సపోటాలో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటికి మేలు చేస్తుంది. సపోటాలో సహజమైన గ్లూకోజ్ పుష్కలంగా ఉంటుంది. ఇది శక్తిని అందిస్తుంది. ముఖ్యంగా మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వారు ప్రతిరోజు సపోటా పండు తీసుకోవటం వల్ల సమస్య నుంచి బయటపడవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఇక రోగనిరోధక శక్తిని పెంచడంలో సపోటా పండు సూపర్గా పనిచేస్తుంది. రాత్రిపూట నిద్రలేమి సమస్యతో బాధపడేవారు ఈ పండు తినడం వల్ల ముఖ్యంగా సుఖంగా నిద్రపోతారు. సపోటా పండు తినడం వల్ల వృద్ధాప్య ఛాయలు కూడా దూరం అవుతాయి. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు కూడా సపోటా తీసుకోవటం వల్ల మేలు కలుగుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. నరాల ఒత్తిడిని, బలహీనతను తగ్గించడంలో సపోటా పండ్లు సహాయపడతాయి. సపోటా పండ్లు తినడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ల సమస్య తగ్గుతుంది. అధిక బరువును తగ్గించడంలో, జుట్టు రాలడాన్ని నివారించడంలో సపోటా పండు బాగా ఉపయోగపడుతుంది.
శరీరంలో వచ్చే ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో అనేక విధాలుగా సపోటా పండు సహాయపడతాయి. సపోటా పండ్లు సహాయపడతాయి. సపోటాలో లభించే విటమిన్ ఏ ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్ నుండి రక్షిస్తుంది. ఎముకలను బలపరిచే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా ఐరన్ కూడా సపోటాలో ఉన్నాయి. రక్తస్రావాన్ని నివారిస్తుంది. పైల్స్, విరోచనాలతో బాధపడే వారికి ఈ పండు మంచి ఆప్షన్. సపోటాలో మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. సపోటాలో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి వాపు, నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి.